హాయ్, హలో, welcome అందరికీ. యాక్చువల్గా ఇప్పుడు మనం ఇవాళ CookingVlog చేయబోతున్నాం. సో ముందుగా ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. ప్రిపరేషన్ కోసం అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను నేను. సో దేంట్లో దేంట్లో ఏమేమి వేసుకోవాలో అన్నీ రెడీ చేసుకొని అప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. అప్పటికప్పుడు చేసుకుంటే సరిగా కనిపించదు అండ్ మనకంత హరిబరిగా అసలు రాదు వీడియోలో. సో అందుకోసమనే అవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒకటేసారి వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. సో ఆల్రెడీ చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. So half K G chicken already పచ్చిమిరపకాయ పేస్ట్, పెరుగు అన్నీ దట్టించేసి దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూస్తాను. సో అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోవడంలో భాగంగానే ముందుగా దేవుడి పూజ చేస్తా కదా డైలీ నేను. సో దానికోసం పెరుగు పెరుగు తీసి పక్కన పెడుతున్నా. ఫస్ట్ ఫస్ట్ సేవ్ చేసే ముందే పెరుగు దేవుడి కోసం. డైలీ మనం పాలు, పెరుగు, తేనె అభిషేకం చేస్తూ ఉంటాం కదా, సో దానికోసం అన్నమాట. ఫస్ట్ ఇలా తీసి పెట్టేసుకుంటే ఎంగిలి కాకుండా ఉంటుంది అన్నమాట. అది పరిస్థితి. సో పెరుగు అయితే తీసేసుకున్నాం. ఈ అల్లం పేస్ట్ కోసం మా మమ్మీ ఒకటో ప్రయత్నం చేసింది. నాకు చెప్పకుండా అల్లం పేస్ట్ the best scam scam. ఒక్కసారి మనం చూసి ఫ్రిడ్జ్లో అలా ఓపెన్ చేయగానే మంచి వాసన వచ్చింది. అబ్బా మంచి వాసన వస్తుందని స్కామ్ చేసేసిన. నా తప్ప నా తప్ప అది డబ్బా డబ్బా ఎత్తుకోవచ్చు. మా మమ్మీకి ఆల్రెడీ ఇంకా ఉండే, అయినా కూడా మా మమ్మీ అమ్మ తీసుకోమన్నాను. ఏంటంటే మనము టొమాటోస్ డ్రై చేసినాం కదా, డ్రై టొమాటోస్ ఒక దాంట్లో కంటైనర్లో కట్ చేసి పెట్టినప్పుడు టొమాటోస్ పైన పైన తీసినప్పుడు మిగిలిన రసం ఉంటుంది కదా, దాన్ని నేను దాన్ని నేను స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. సో టొమాటోస్ బదులు టొమాటో రసం. ఆకుకూరలు అన్నారు కదా, ఇదేంటంటే కొత్తిమీర. మనకి ఇక్కడ కొత్తిమీర తక్కువ దొరుకుతుంది, మెంతికూర అయితే ఇంకా అసలే దొరకదు. కరివేపాకు అయితే ఇక్కడ విలేజ్లో అందరికి చెట్లు ఉంటాయి కాబట్టి అసలు అమ్మనే అమ్మరు. మన సిటీలో అయితే కరివేపాకు కుప్పలు కుప్పలు అమ్ముతారు. కానీ సో మనం ఏం చేసినామంటే కరివేపాకు ఇది నేను ఇది కొత్తిమీర కొత్తిమీరని తీసుకొచ్చి డ్రై చేసి పెట్టుకున్నాం అనమాట. సో నిలువ పెట్టుకున్నాం. సో ఇన్ the same way మెంతి కూర కూడా నిలువ పెట్టుకున్న డ్రై మెంతి కూర ఇది. ఇది సో నిల్వ చేసిన పుదీనా యాజ్ వెల్. ఫైనల్లీ కరివేపాకు. ఇంగ్రీడియంట్స్ అన్నీ కామన్. కొంచెం కర్డ్, ఉప్పు, కారం, పసుపు, లైట్గా పప్పుల పొడి, పప్పుల పొడి, అల్లం పేస్ట్, టొమాటో రసం, ఇంత ఇంగ్రీడియంట్స్. ఇంకా నో ఇంగ్రీడియంట్స్. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎందుకు వేయట్లేనంటే మ్యారినేట్ చేసినప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చిని పేస్ట్ చేసి దానికి మొత్తం దట్టించి పెట్టిన అనమాట. సో అందుకోసమని దీనికి నేను దీంట్లో పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం హీట్ అవ్వగానే తీసి పెడితే ఆయిల్ చికెన్ ఏంటి గ్యారెలు చేసుకున్నాం కదా, కంకి స్వీట్ కార్న్ చేసుకున్నప్పుడు ఆయిల్ కాబట్టి two tablespoons of oil అంతే. ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్, ఎక్కువ లేదు, ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్ ఉన్నారు. నెక్స్ట్ మెంతి కూర. కొత్తిమీర, పుదీనా వేగుతున్నప్పుడే అల్లం పేస్ట్, దీంట్లోనే కర్డ్. కానీ వాసన మాత్రం ఎట్లా వస్తుందంటే తినేయాలన్నంత వాసన వస్తుంది. దీంట్లో అసలు ఇంకా మనం ఏం వేయలేం. అల్లం పేస్ట్, పెరుగు, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అల్లం పేస్ట్, పెరుగు, ఆకుకూరలు అంతే. దానికి అంత వాసన వస్తుంది. సో నెక్స్ట్ ఏం చేద్దామంటే కారం.
పసుపు, పప్పుల పొడి, సాల్ట్. సో ఇది ఒక థిక్ కన్సిస్టెన్సీ అయిందనమాట. సో ఇలా ఒక పేస్ట్ లాగా అయింది, ఒక పేస్ట్ లాగా అయింది. దీనిలో మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం టొమాటో రసం ఉంది కదా, మగ్గుతుంది చూడండి. ఇప్పుడు మనం చికెన్ ఇప్పుడు ఆ మగ్గుతున్న దాంట్లో మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకో. సో చూడండి, అసలు చికెన్లో ఏ మాత్రం ఆయిల్ లేదు. ఇది మగ్గుతుంటేనే కాస్త అలా ఊరుతుంది చూడండి, నేను చూపిస్తాను. అదిగో అసలు ఎక్కడా కూడా ఆయిలే లేదు మనకి. సి, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మూత పెట్టేద్దాం. ఆ ఆవిరితోనే ఉడుకుతుంది అనమాట. ఆవిరితోనే కాసేపు మగ్గనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టినాం కాబట్టి కంటిన్యూస్గా అలా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత వచ్చి కలుపుదాం. ఒక రెండు సార్లు కలిపేస్తే కర్రీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినాం కాబట్టి కర్రీ అయిపోతుంది. సో అయిపోయినాక చూపిస్తా ఎలా ఉంది. సో వాటర్ లాగా ఊరిందో చూడండి. మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఒక నిమిషం చాలు. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి చాలా మందికి తెలియని ఒక విషయం ఏంటంటే, యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే కర్రీ వండేటప్పుడు ఏదైనా నాన్ వెజిటేరియన్ మేజర్గా కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది, బాగా ఫ్లేవర్ వస్తుంది అని ఏదో ఎక్సైట్మెంట్. ఇంతకుముందు నేను కూడా అట్లనే అనుకునేదాన్ని, అనుకుంటాం కానీ అదంతా వేస్ట్. నేను ఒక చెఫ్ దగ్గర నేను తెలుసుకున్న టిప్ ఏంటంటే, ఆయిల్ ఎక్కువ పోయడం వల్ల కర్రీ అంతా సప్ప పడుతుందంట. సో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఆయిలే పీల్చుకుంటే సప్ప సప్పగా ఉంటుందంట. సో ఆయిల్ తక్కువ వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి పట్టిస్తే అప్పుడు కర్రీ మంచి టేస్ట్ వస్తుందని చెప్పింది అనమాట. సో అప్పటి నుండి ఇదే ఫార్ములా నేను ఫాలో అవుతూ ఆయిల్ కొంచెం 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 కొంచెంగా తగ్గిస్తూ వచ్చిన. సో ఫైనల్లీ మరీ టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వాడడం అంటే ఇదే ఫస్ట్ టైం. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసి చెప్తా. ఫుడ్ కలర్ ఉంటాయి కదా, ఫుడ్ కలర్ పౌడర్స్ వచ్చేవి కదా, ఇప్పుడు డైరెక్ట్గా లిక్విడ్సే వస్తున్నాయి. సో ఎందుకంటే ఈ కలరు నేను చెప్తాను. సో ఎందుకంటే నాకు చూడడానికి ఎర్రగా కనిపించాలి, అట్లని కర్రీ కారం ఉండద్దు. మరి అప్పుడు ఏం చేయాలి? ఉప్పు లేదు. ఇట్లాంటి ఆప్షన్స్ వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. సో ఇది వేయడం వల్ల కాస్త కర్రీలో కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం అవుతున్నాయని చూడండి.
సో మన యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా.
బాగా కుక్ అయింది, ఆయిల్ ఎక్కడా లేదు అసలు. రసం కూడా మస్తు వస్తుంది.
దేవుడా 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 బాగుండాలి. అన్నీ సరిపోయినాయి కానీ కాస్త ఉప్పు తక్కువ అనిపిస్తుంది. ఉప్పు కూడా ఉండుంటే, అంటే సరిపడా ఉండుంటే ఇంకా సూపర్ ఉంటుండే. బట్ బాగుంది. మనమే మన మాస్టర్ చెఫ్లమా, ఏదో వండుకోవచ్చినట్టు వండుకొని తినడం.
కర్రీ మాత్రం బాగుంది. రెసిపీ ట్రై చేయండి. అప్పటి కాలంలో ఇలాగే ఆయిల్ లేకుండా వండుకునేవాళ్ళట. మా డాడీ చెప్తా ఉండే వాళ్ళ అమ్మమ్మ గురించి, మా తిరుపతమ్మ మస్తు వండేది అని చెప్తా ఉండే మా డాడీ. మాకెవరున్నారు, అమ్మమ్మలా నానమ్మలా ఎవ్వరు లేరు. చిన్న మా మమ్మీ చిన్నప్పుడే అమ్మమ్మ చనిపోయింది, మా చిన్నప్పుడే మా బామ్మ తాతయ్య చనిపోయింది. సో మాకు మేమే ఏదో వండుకోవడం తినడం తప్ప మాకంటూ చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరు. హవెవర్ కర్రీ మాత్రం చాలా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అన్నట్టు లైక్ చేయడం మర్చిపోకండి. Like, share and subscribe. Thank you for following. Bye.